ఇప్పుడు చిన్న చితక పాస్టర్లు మీరు చూడండి ఎంతమంది ఉన్నారో, కాస్త నేము ఫేము రాగానే ఎన్ని అడ్డగోలు వేషాలు వేస్తున్నారో, ఎన్ని వంకర తిరుగుళ్ళు తిరుగుతున్నారో, ఎన్ని అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారో, ఎంత పొగరుబోతు మాటలు మాట్లాడుతున్నారో. కానీ ఆ స్థాయిలో ఉన్నా కూడా చిన్నజీయర్ స్వామి లాంటి వారు 50 సంవత్సరాల పాటు ఒక్క మచ్చ లేకుండా, ఒక్క వక్ర మార్గం పట్టకుండా, ఒక తపస్సులాగా 50 సంవత్సరాల పాటు నిలబడటం అంటే మాటలు అనుకుంటున్నారా? అదొక తపస్సు, ఒక ఋషికుండే తపస్సు అది. ఆ మధ్య రాజు బోడిగాడని ఒకడు చిన్నజీయర్ స్వామి గురించి ఎలాగే మాట్లాడుతుంటే, ఒరే వారి గురించి నువ్వు దూరంగా ఉండి నోటికొచ్చింది మాట్లాడడం కాదురా, వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఒక 2-3 రోజులు ఉండి ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకోబోయే వరకు ఎన్ని పని గంటలు వారు పనిచేస్తారో, ఎంతమందిని సమన్వయం చేస్తారో, ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారో అన్ని పనులు నువ్వు చేసి వారు తీసుకున్నంతసేపే విశ్రాంతి నువ్వు తీసుకో, ఒక్క రోజులో నువ్వు చచ్చిపోతావు వెధవా అన్నాను. ఆయన తిన్నంత ఆహారమే తినాలి. 2 గుప్పుల్లో 3 గుప్పుల్లో ఒక పూట తింటారు. ఆ మితాహారం తీసుకుని కటిక నేల మీద పడుకుంటారు. ఆయన భోగాలు అనుభవిస్తున్నారా? ధర్మాచార్యులు అంటే ఎన్ని నియమాలు ఉంటాయి తెలుసా? మనం రోజుకు 6 సార్లు 60 రకాల ఐటమ్స్ ఉంటే తప్ప మనకి కడుపు నిండదో, మనసు నిండదో. ఏసీ రూములు వేసుకుని పట్టు పరుపుల మీద పడుకున్న నిద్ర పట్టదు, అటు ఇటు దొర్లుతూ ఉంటాం. మనం వారి గురించి అంత తపస్సున్న వాళ్ళ గురించి నోటికొచ్చింది మాట్లాడతాం. ఇది ఒక చిన్నజీయర్ స్వామి వారికి మాత్రమే వర్తిస్తుంది అనుకోవద్దు. శంకరాచార్యులు వారి జగద్గురు పీఠాలు కానీ సాంప్రదాయక పీఠాల పరంపరలో వచ్చే ఏ పీఠాధిపతికైనా సరే ఎంత పవిత్రంగా ఉంటారో, ఎంత కఠినమైన నియమావళిని వాళ్ళు పాటిస్తారు. వాళ్ళందరూ ఒక మహర్షులు లాంటి వాళ్ళు. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, కాషాయ దండ మాత్రేన యతి పూజ్యో న సంశయ. కాషాయము దండము ధరించినంత మాత్రాన ఎలాంటి సంశయము అనుమానం లేకుండా వారికి నమస్కరించాలి అని చెప్పి పెద్దల వాక్కు. ఎందుకంటే ఒకవేళ అతను ఒరిజినల్ కాకపోయినా ఆ కాషాయాన్ని దండాన్ని ధరించినందుకైనా అతను మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు, మంచి మాటలే మాట్లాడతాడు. కాబట్టి వాటికి విలువ ఇచ్చైనా అతను డూప్లికేట్ అయినా కూడా అతనికి నమస్కారం చేయాలి అని చెప్పి పెద్దలు చెప్పారు. మరి ఒరిజినల్గా కొన్ని దశాబ్దాల పాటు కొన్ని తరాల నుండి వస్తున్నటువంటి సాంప్రదాయక పీఠాలకి సారథ్యం వహిస్తున్నటువంటి పీఠాధిపతికి మనం ఎంత గౌరవం ఇవ్వాలి, ఎంత పూజనీయులు వాళ్ళు. సరే, మీరు అంత గౌరవభావంగా పూజనీయులుగా చూడకపోయినా పర్లేదు, నోటుకొచ్చిన కామెంట్స్ చేయొచ్చా సోషల్ మీడియాలో హిందువులు అనుకునేవాళ్ళు? యతి నింద మహాపాపం గుర్తుపెట్టుకోండి. చిన్నజీయర్ స్వామి వారికి శివద్వేషం ఉంటుంది, మేము ఎందుకు గౌరవించాలి అని అంటారు. దీని గురించి కూడా కొంచెం క్లారిటీ ఇస్తాను. చిన్నజీయర్ స్వామి వారు అనుసరిస్తున్నటువంటి లేదా వారు ఉన్నటువంటి సాంప్రదాయం శ్రీ వైష్ణవ సంప్రదాయము, వైష్ణవం అనుకోండి. ఈ వైష్ణవం, ఈ సాంప్రదాయము, సిద్ధాంతము ఎప్పటి నుంచి ఉన్నాయి? చిన్నజీయర్ స్వామి వారితో ఆరంభమయ్యాయా? పూర్వం నుంచి ఉన్నాయి. పూర్వం నుంచి అంటే ఎప్పటి నుంచి? శంకరాచార్యుల వారి కాలం నుంచి ఉన్నాయి. అందుకే ఆయన షణ్మతాలని కూడా ఆమోదించారు. అవైదిక పాషాణ మతాలను ఖండించారు తప్ప షణ్మతాలను ఖండించలేదు కదా. అందులో వైష్ణవం ఉంది కదా.
పంచాయతనం అనే ఒక పూజా విధానాన్ని ప్రవేశపెట్టారు కదా. ఈ షణ్మతాలలో ఉన్న వాళ్ళు వారి వారి ఇష్టదైవాలను ఏ విధంగా ఆరాధించవచ్చును అనడానికి ఒక మంచి మార్గం చూపించారు కదా. అందులో వైష్ణవం కూడా ఉంది కదా, ఖండించలేదు. మరి వైష్ణవం యొక్క సిద్ధాంతం ఏంటి? ఇది మనకి కొంచెం ఆ సబ్జెక్టు తెలిస్తే మనం తెలిసి తెలియని కామెంట్స్ చేయకుండా ఉంటాం. వైష్ణవం యొక్క సిద్ధాంతం ఏమిటి అని అంటే, శ్రీ మహావిష్ణువు పరమదైవము, నారాయణుడే పరతత్వము, ఆయన ఒక్కడే ఈశ్వరుడు భగవంతుడు, మిగిలిన వారందరూ జీవులే, అందులో శివుడు కూడా జీవుడే. ఇది వైష్ణవ సిద్ధాంతం. ఇంకా చెప్పాలంటే శివుడు విష్ణు భక్తుడు. విష్ణువుకి మొదటి భక్తుడు ఎవరంటే శివుడు. ఇది వైష్ణవ సిద్ధాంతం చెప్తుంది. అలాగే మీకు శైవంలోకి వెళ్తే శివుడు పరతత్వము, శివుడు సుప్రీం గాడ్, అందులో విష్ణువు శివభక్తుడు. ఇది ఒక సిద్ధాంతం. మీకు శాక్తేయంలోకి వెళ్తే అమ్మవారు పరతత్వం, మిగిలిన వారందరూ ఆమె భక్తులు లేదా ఆమె శక్తులు. అలాగే గాణాపత్యం, సౌరం, కౌమారం, ఇన్ని రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. వారు వైష్ణవ సంప్రదాయంలో ఉన్నారు, వైష్ణవ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు. దాని ప్రకారం ఏంటి? నారాయణుడు పరతత్వము, మిగిలిన వారందరూ కూడా ఆయన శక్తులు లేదా ఆయన భక్తులు. ఇప్పుడు ఈ సాంప్రదాయాలు, ఈ సిద్ధాంతాలన్నీ హిందుత్వంలో భాగంగా ఉన్నాయి. చిన్నజీయర్ స్వామి వారు ఒక సాంప్రదాయాన్ని, ఒక సిద్ధాంతాన్ని, ఒక విశ్వాసాన్ని పట్టుకున్నారు. దానికోసం గట్టిగా నిలబడ్డారు, లేదా దానికే, ఆ సిద్ధాంతానికే తన జీవితం అంతా అంకితం చేశారు. మీరు కూడా మీకు నచ్చిన, మీ మనసుకు నచ్చిన ఒక సిద్ధాంతాన్ని, ఒక విశ్వాసాన్ని పట్టుకోండి, దానికోసం కృషి చేయండి, దాన్ని వ్యాప్తి చేయండి. ఎవరొద్దన్నారు? మీరు శైవాన్ని విశ్వసించండి, శైవాన్ని ప్రచారం చేయండి. మీ విశ్వాసం మీది, మీ స్వేచ్ఛ మీది. ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారు ఏ సిద్ధాంతాన్ని పట్టుకోవాలి, ఏ విశ్వాసాన్ని నమ్మాలి అని మనం ఎలా చెప్తాం? మనం ఒక విశ్వాసాన్నో ఒక సిద్ధాంతాన్నో సంపూర్ణంగా మన జీవితం అంతా విశ్వసించడానికే సాధ్యం కాదు. మధ్యలో రకరకాల డౌట్స్ వస్తాయి. అటెళ్ళొచ్చా, ఇటెళ్ళొచ్చా, అటెళ్తే లాభమా, ఇటెళ్తే లాభమా, రకరకాల ఆలోచిస్తాం. ఆయన 50 సంవత్సరాల పాటు తాను నమ్మిన సిద్ధాంతాన్ని, తాను నమ్మిన విశ్వాసాన్ని ప్రచారం చేయడానికి ఒక గురువుకి, ఒక దైవానికి తన జీవితాన్ని అంకితం చేసి 5 దశాబ్దాలు కష్టపడ్డారంటే, ఒక వ్యవస్థను నిర్మాణం చేశారంటే సామాన్య వ్యక్తులకు సాధ్యమయ్యే పని అనేది. ఎక్కడా కూడా పరమత దూషణ చేయకుండా, ఒక్కొక్కసారి వారికి కూడా కోపాన్ని కలిగించేటటువంటి కొన్ని వెకిలి చేష్టలు వాళ్ళు చేసినప్పుడు 1-2 సందర్భాల్లో రియాక్షన్ వచ్చింది తప్ప ఎప్పుడూ పనిగట్టును పరమత దోషం చేయలేదు. ఆయన స్వీయ ఆరాధన సర్వ ఆదరణ ఇదే సిద్ధాంతంతో వెళ్ళారు. సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక శివుడిని తక్కువ చేసి మాట్లాడతారు అని కొన్ని కొన్ని విషయాలు చెప్తారు. ప్రశ్నించే స్వేచ్ఛ ఉంటుంది అందరికీ. వారు చెప్పింది తప్పు అనిపించింది మీకు, లేదా శాస్త్రబద్ధం కాదనిపించింది మీకు, ప్రశ్నించాలనిపించింది, ప్రశ్నించండి. లేదా ఆ శాస్త్ర పాండిత్యం ఉన్నవాళ్ళు, ఆ ప్రమాణం తెలిసిన వాళ్ళు, అది కూడా వారి గౌరవానికి భంగం కలగకుండా పూజనీయులైనటువంటి స్వామివారికి సాష్టాంగ ప్రణామాలతో మేము ప్రశ్నించేదేమనగా అని మాట్లాడారనుకోండి, ఎవరికీ అభ్యంతరం లేదు.
వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు చేయొద్దు. ఇలాగే గోవిందానంద సరస్వతి శృంగేరి పీఠాన్ని ప్రశ్నించాలనుకున్నారు. గౌరవపూర్వకంగా ప్రశ్నిస్తే మాకు అభ్యంతరం లేదు. ఆయన మాట్లాడింది ఏంటి? శృంగేరి జగద్గురు పీఠంలో శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు జగద్గురు ఎలా అవుతారు? ఒక జగద్గురు ఉండగా ఒక పీఠంలో ఇంకొక జగద్గురు ఎలా అవుతారు? ఇది ఆయన ప్రశ్న. ఇది గౌరవపూర్వకంగా నాకు దీనికి సమాధానం కావాలి అని అడిగితే ఆ పీఠానికి సంబంధించిన పండితులు వారికి కావాల్సిన సమాధానం ఇస్తారు. కానీ అనకూడని, వినకూడని, వాడకూడని పదాలతో శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారిని గోవిందానంద అవమానించాడు కాబట్టి మేము కూడా దాని మీద మాట్లాడాం. కాబట్టి జగద్గురు పీఠాలకు సంబంధించిన వారైనా, సాంప్రదాయక పీఠాలకు సంబంధించిన వారైనా మన పూజనీయులు. వారి గౌరవానికి భంగం కలగకుండా మీ స్వేచ్ఛను వినియోగించుకోండి. ప్రశ్నించాలనుకుంటే ప్రశ్నించండి, గౌరవపూర్వకంగా మాట్లాడండి. అలాగే ఇటువైపు నుంచి స్మార్త సాంప్రదాయంలో ప్రవచనకారులు మాట్లాడే విషయాల్లో మా మనోభావాలు దెబ్బతినే విషయాలు చాలా ఉన్నాయి. విష్ణువుని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని చెప్పి వీళ్ళు కొన్ని కంప్లైంట్స్ చెప్తారు. ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. ఒక ఎండింగ్, ఒక ఫుల్ స్టాప్, ఇక్కడితో ఈ సమస్య పోయింది, ఇక ఈ రోజు నుండి ఎలాంటి విభేదాలు లేవు అని డిక్లేర్ చేయగలమా? లేదు, ఎప్పటికీ ఉంటానే ఉంటాయి. కాబట్టి హిందుత్వంలో వివిధ సాంప్రదాయాలు ఉన్నాయి, భిన్నమైన సిద్ధాంతాలు ఉన్నాయి. ఎవరు మనసుకు నచ్చిన సిద్ధాంతాన్ని, సాంప్రదాయాన్ని వాళ్ళు అనుసరిస్తారు, ప్రచారం చేస్తారు. మీ మనసుకు నచ్చిన సాంప్రదాయాన్ని, సిద్ధాంతాన్ని మీరు అనుసరించండి, దాన్ని వ్యాప్తి చేయండి, దానికోసం కష్టపడండి. ఓవరాల్గా అవన్నీ హిందుత్వంలో భాగమే. ఇంకొక సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆచార్యులు చెప్పే విషయాలు మీకు అభ్యంతరకరంగా ఉంటే వారిని గౌరవపూర్వకంగా సంప్రదించి ప్రశ్నించండి లేదా చర్చించండి, దానికి సమాధానం తెలుసుకోండి, ఆ స్వేచ్ఛ ఉంటుంది. కానీ పూజ్యులైన వారి విషయంలో నోటికొచ్చింది మాట్లాడొద్దు. మాకు అన్ని సాంప్రదాయాల గురువులు పూజనీయులే, దైవ సమానులే. పరమతస్థులు ఎవరైనా సరే ఆచార్యులను టార్గెట్ చేశారు, మన ధర్మాచార్యుల జోలికి వచ్చారు అంటే వాళ్ళ తాట తీసి ఎండగడతాం. పరమతస్థులు, నాస్తికులు, లేకపోతే రకరకాల ముసుగుల్లో ఉన్న వాళ్ళు ఎవడైనా సరే వాళ్ళ తాట తీస్తాం. కానీ వైదిక సంప్రదాయాల్లో ఉన్నటువంటి రెండు సాంప్రదాయాల మధ్య విభేదాలు వస్తే మేము సమాన దూరం. దయచేసి ఈ మా యొక్క అభిప్రాయాన్ని గుర్తించండి, మీరు కూడా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ కళ్ళద్దాలు పెట్టుకుని తయారైన ఈ రావణ ఏదో ఉంది కదా, ఇతనులాగే ఎవరికి పడితే వాళ్ళు మేము జర్నలిస్టును, ఎర్నలిస్టును తయారయ్యారు. వీళ్ళు బయట ఉండి జడ్జ్ చేసేస్తూ ఉంటారు, వాళ్ళకి అనిపించింది చెప్పేస్తూ ఉంటారు. ఎవరైనా వెళ్ళండి, చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమానికి వెళ్ళండి, లేకపోతే జగద్గురు పీఠాలకు వెళ్ళండి, అక్కడ ఆశ్రమాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి, ఎన్ని సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో. మనం శృంగేరి వెళ్ళాం, ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది విద్యార్థులకు అన్నదానం చేస్తున్నారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా మధ్యాహ్న భోజనం శృంగేరి పీఠం నుండి వెళ్తుంది ప్రతిరోజు కొన్ని వేల మంది విద్యార్థులకి.
అదే చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమంలో కూడా నేత్ర విద్యార్థులు ఉన్నారు, వేద విద్యార్థులు ఉన్నారు, విజయనగరంలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు. అందులో ఇంకా చెప్పాలంటే ఏజెన్సీ ఏరియాలో ఆదిలాబాద్ జిల్లా అల్లంపల్లిలో గవర్నమెంట్ కూడా స్కూల్స్ పెట్టనటువంటి ప్రాంతంలో చిన్నజీయర్ స్వామి వారు ఒక స్కూల్ ప్రారంభించారు. అక్కడ కొన్ని వందల మంది విద్యార్థులు వాళ్ళు అంతకుముందు గంజాయి తయారు చేసుకుంటూ, లేకపోతే అడవుల్లో దొరికేటటువంటి రకరకాల సారానో ఇంకొకటో ఇంకొకటి తయారు చేసి అమ్ముకుంటూ ఏదో అట్లా కాలం గడిపేవాళ్ళు. అలాంటి పిల్లలకి విద్యను నేర్పి అందులో మండల ఆఫీసర్స్గా ఈ మధ్య ఒక విద్యార్థి సిఐగా సెలెక్ట్ అయ్యాడండి. ఇలాంటి మంచి ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళారు. ఇవన్నీ ఎంతమందికి తెలుసు? కంచిపీఠం నుండి కంటి ఆపరేషన్లు ఉచితంగా చేస్తున్నారు. ఇలాంటి విషయాలు ఎంతమందికి తెలుసు? హిందుత్వంలో ఉన్నటువంటి వైదిక సాంప్రదాయాలంటే కేవలం ధర్మ ప్రచారం మాత్రమే కాదు, సేవా కార్యక్రమాలు కూడా. ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ఏదో ఒక రైస్ బ్యాగ్ ఇచ్చేసి మత మార్పిడి చేసేయటం కాదు. నిజంగా అవసరంలో ఉన్నవాడి బాధని గుర్తించి ఆ బాధని పోగొట్టడానికి భౌతికంగా, ఆధ్యాత్మికంగా మనం ఏం చేయగలమో అది చేయగలిగేటటువంటి సేవా తత్పరతని నేర్పిస్తుంది హిందుత్వం. అది వైదిక ధర్మం. అలాగే ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమంలో ఒక బ్యాచ్కి ట్రైనింగ్ అవుతుంది. హరిజనులు, దళితులు వీళ్ళకి ఆలయాల్లో ప్రవేశం లేదు హిందుత్వంలో అని చెప్తా ఉంటారు. వాళ్ళకి నేరుగా అర్చక శిక్షణ ఇచ్చి ఒక ఆలయాన్ని నిర్వహించే బాధ్యతలు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక 2-3 బ్యాచ్లు అయిపోయినాయి, ఇంకొక బ్యాచ్కు ట్రైనింగ్ నడుస్తూ ఉంది. వెళ్ళండి, ఆశ్రమానికి వెళ్ళండి, నిజాలు తెలుస్తాయి. కాబట్టి ఎలాంటి విషయాలన్నింటి మీద పరిపూర్ణమైన అవగాహన లేకుండా ఏది పడితే అది ఒక మాట జారేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవడం అంత ఈజీ కాదు. కాబట్టి విచక్షణ రహితంగా మనం మాట్లాడకూడదు. భగవంతుడు మనకు నోరిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, వాటిని సద్వినియోగం చేసుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.